హాయ్ అండి, అందరికీ నమస్కారం. MCV ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వీడియోలో టమాటా నిల్వ పచ్చడి చేస్తున్నానండి. అంటే ముక్కలు కట్ చేసి ఎండలో వేసి అలా చేస్తారో అలా కాదు, ఇలా కూడా నిల్వ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. టమాటా పచ్చడి ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు అది ఎలాగో ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. టమాటాలు చూసారా, నేను 20 టమాటాలు తీసుకున్నానండి. చిన్నవి, చిన్న సైజు, బాగా ముగ్గునివి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, కడిగి
కడిగి నీళ్లు లేకుండా చేసుకోవాలండి. నీళ్ళు లేకుండా, వాటర్ లేకుండా చేసుకోవాలి. చేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూసారు కదా, స్టవ్ వెలిగించి బండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అర స్పూన్ అయితే సరిపోతుంది, నూనె ఏమీ అవసరం లేదండి. అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అందులో వేసుకోవాలి. వేసుకొని వాటర్ వేయకుండా మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత చూసారా అలా ఉంటుంది. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని అందులో వేసుకోవాలి. చింతపండు అందులో వేసుకోవాలి. వేసుకున్నా సరే వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. చింతపండు వేసి మళ్ళీ 2 నిమిషాలు మగ్గించాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా ఉంటుందండి. మళ్ళీ మూత తీసుకుని ఒక స్పూను కళ్ళుప్పు వేసుకుని కళ్ళుప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం కూడా అందులో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వాలి. అది మూత పెట్టకుండా మగ్గనివ్వాలండి, గుర్తుపెట్టుకోవాలి. మూత పెట్టకూడదు. ఇంకా మూత పెట్టకుండా కారం వేసిన తర్వాత ఒకసారి అటు ఇటు కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చూసారా, నేను చూపిస్తున్నాను వీడియోలో, ఇలా ఉంటుంది. మగ్గిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. చల్లారిన తర్వాత చూసారు కదా, ఇప్పుడు మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత చూపెడుతున్నాను నేను, ఈ విధంగా ఉంటుంది. మిక్సీ పట్టిన తర్వాత అలా ఉంటుంది. ఇప్పుడు కోపు వేసుకుందామండి. కోపుకు కావాల్సినవి చూద్దాం.
స్టవ్ మీద ఉడికించుకున్న టమాటా ఎలా ఉందో చూసారా, మిక్సీ పట్టాక. ఇప్పుడు కోపులు తీసుకుందాం. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, సాయి మినపప్పు, కరివేపాకు, ఎల్లుల్లిపాయ రొప్పలు ఒక 10 తీసుకున్నానండి. పొట్టు తీసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అన్నీని కోపు వేసుకోవటమే. ఇప్పుడు వేరే మూకుడు తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే 4 స్పూన్లు వేసాను.
పచ్చడి నిల్వ కాబట్టి కొంచెం ఎక్కువ నూనె పడుతుందండి, చూసుకుని వేసుకోండి. నూనె వేసిన తర్వాత వెల్లుల్లి రబ్బలు అందులో వేసేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు వేసిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేసి ఒక 2 నిమిషాలు వేగించాలి. వేగిన తర్వాత సాయమినపప్పు వేసేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత ఆవాలు కూడా అందులో వేసుకుని ఎండుమిర్చి కూడా వేసుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు కూడా అందులో వేసుకోవాలి. వేసుకుని ఒక నిమిషం పాటు అలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపేసి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అందులో పసుపు వేసుకుని ఒక అర టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవచ్చండి, మంచిది, త్వరగా జీర్ణమవుతుంది. నేను వేసుకున్నాను, అది స్కిప్ అయింది, సారీ. చూస్తున్నారు కదా, స్టవ్ ఆపేసిన తర్వాత ఇదొకటి మీరు గమనించాలి, నూనె చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అందులో వేయాలి పోపులో. చూస్తున్నారు కదా, దింపేసాను నేను. దింపిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకున్నానండి.
ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమాటా మిశ్రమాన్ని ఈ పోపులో వేసుకోవటమే. ఒకటి గమనించాలండి, మీరు బాగా గుర్తుపెట్టుకోండి, చల్లారిన తర్వాతే వేయాలి. అలా వేస్తే నిలవ ఉంటుందండి. చానాళ్ళు చూశారు కదా పచ్చడి ఎలా ఉందో. అబ్బా నాకు నోరు ఊరుతుందండి, వెంటనే అన్నం వేసుకుని తినేవాలి. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుందండి. పప్పుతో కానీ ఇది ఒక్కటి రైస్లోకి బాగుంటుందండి, రొటీలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, వీడియో ఫుల్గా చూడండి ఫ్రెండ్, ప్లీజ్ సపోర్ట్ మీ.